Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 6వ తేదీ డిసెంబర్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అలాగే అనంతపురం టమాటా స్టాక్ గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా రైతు సోదరులకి అందరికీ ఒక విజ్ఞప్తి, నా తక్షణ ప్రొడక్ట్ వచ్చి మన దగ్గర లభిస్తుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, దానికి మీరు కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలా తక్షణ కూడా నందగా కూడా ఉంటుంది మన దగ్గర. తక్షణ చూసుకుంటే పూత రాలకుండా అలాగే గ్రోత్కి అయితే పనికొస్తుంది. ఇక నందక చూసుకుంటే కాయ సైజుకి అలాగే షైనింగ్ చేయడానికి అయితే బాగా వర్క్ చేస్తుంది. 100% వర్క్ చేస్తాయినా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నెంబర్ మీద ఆర్డర్ పెట్టుకోవచ్చు. స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇచ్చాను. ఇక మదనపల్లి విషయానికి వస్తే ముందుగా దిగుమతి ఇక్కడ 27 కేజీల బాక్సులు ఒక స్టార్టింగ్లో వేలంపాట్లు ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి, ఇక జీపీఆర్, ఇలా మదీనా ఈ లైన్ కానివ్వండి, టీవీఎస్, సిఎంహెచ్, ఎంఆర్, కేకేజీని ఇక్కడ ఈ లైన్ కానివ్వండి, ఇక్కడ ఎస్పీజే, ఎస్ఎల్ఎన్, ఇక్కడ ప్రతి పక్క చూసుకున్నా అన్ని వైపులు చూసుకున్నా మార్కెట్ ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది. కొన్ని మండీలకి పెరిగినా కొన్ని మండీలు తగ్గింది. కానీ అక్కడైతే 3 రోజుల నుంచి ఒక 2 డేస్ నుంచి అయితే మదనపల్లిలో అయితే వాన అయితే ఏం లేదన్నా. ఇక్కడ మొలకల చెరువు కానీ ఇక్కడ సరౌండ్లో మొలకల చెరువు మార్కెట్ సరౌండ్లో అయితే వానలు అయితే భారీగానే పడుతున్నాయి. నిన్న కూడా అయితే భారీగానే పడింది. ఇక మదనపల్లిలో చూసుకుంటే మదనపల్లి కానీ అంగళ్ళు కానీ వానలు అయితే పడలేదు. నైట్ పడే లేదో తెలియదు కానీ పగులైతే మార్కెట్ ఏదేం లేదు. ఇక అనంతపురం విషయానికి వస్తున్నా ఇక్కడ స్టాక్ చూసుకుంటే నిన్న చూసుకుంటే 1,40,000 క్రేట్లు వస్తే ఆ సంఖ్య ఈరోజు 60,000కి అయితే చేరింది. ఈరోజు అనంతపురం టోటల్ స్టాక్ 15 కిలో బాక్స్ 60,000 అయితే రావడం జరిగింది. ఇంకా యాక్షన్ అయితే ఇంకా స్టార్ట్ కాలేదన్నా. ఇంకా ఏమన్నా నెక్స్ట్ యాక్షన్ స్టార్ట్ అయ్యి ధరలు పలికితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.